హాయ్ అండి. ఈరోజు సండే కదా! సండే స్పెషల్‌గా మీ ఇంట్లో ఏం చేశారో కామెంట్ చేయండి. మా ఇంట్లో వచ్చేసి సండే స్పెషల్‌లో ఈరోజు పానీపూరి అడిగారండి పిల్లలు. సో, ఇంట్లో పానీ మసాలా కూడా లేదనమాట. అది ఎలా చేస్తున్నాను అన్నది ఈ వీడియోలో చూడండి. ఫస్ట్ కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం నానబెట్టిన చింతపండు, ఒక పచ్చిమిర్చిని వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత దీన్ని స్ట్రైనర్‌లో వేసుకొని మనం చక్కగా స్ట్రైన్ చేసేసుకోవాలి గట్టిగా. ఆ పిప్పది వస్తుంది కదండి, దాన్ని మనం కర్రీలోకైనా దేనికైనా యూస్ చేసుకోవచ్చు, పడేయాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు ఈ విధంగా వచ్చిన దాంట్లోని మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. తర్వాత వేయించిన జీలకర్ర పొడిని అయితే ఒక పావు స్పూన్ అయితే వేసుకొని మనకి ఎంతైతే వాటర్ కావాలో అంత వాటర్ పోసుకుంటే పానీ రెడీ అయిపోతుంది. ఈలోగా కుక్కర్లో బఠానీ, బంగాళదుంప ఉడికిపోయినాయండి. సో అప్పడాలు కూడా వేయించేసాను. తర్వాత ఉల్లిపాయ, టమాటా మగ్గనిచ్చేసి తర్వాత మనం ఉడకబెట్టుకున్న బంగాళదుంప బఠానీ మిశ్రమం కొంచెం స్మాష్ చేసుకొని అందులో వేసుకొని ఉప్పు కారం వేసుకుంటే పానీపూరి రెడీ. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.